నవంబర్ మాస ఫలాలు రెండు వేల ఇరవై ఐదు. ఈ నెలలో ఓ రాశివారి ఆదాయం పెరుగుతుంది. నెల మధ్యలోనే వ్యాపార విజయాన్ని సాధిస్తారు. నవంబర్ నెలలో గ్రహాలు, నక్షత్ర రాశుల స్థానం ప్రత్యేకంగా ఉండబోతుంది. ఈ నెలలో సూర్యుడు, బుధుడు, శుక్రుడితో సహా అనేక గ్రహాలు రాశులను మారుస్తాయి. గ్రహాలు మారుతున్న కదలికలు మేషం నుంచి మీనరాశిపై ప్రభావం చూపుతాయి. నవంబర్ నెల కొన్ని రాశి చక్రాలకు అనుకూలంగా ఉంటుంది, కొన్ని రాశి చక్రాలకు ప్రతికూలంగా ఉంటుంది. మేషరాశి వీరికి నవంబర్ నెల మిశ్రమంగా ఉంటుంది. ఆర్థికంగా మీరు బాగుంటారు. అయితే అధిక ఖర్చులు మనసును కలవరపెడతాయి. భూమి, భవనం, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. కానీ సమస్యలు ఎదురవ్వచ్చు. ప్రేమ, వ్యాపారం బాగుంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి నవంబర్ నెల మంచిది. మీ భౌతిక సుఖాలు పెరుగుతాయి. మీరు మీ ప్రియమైన వారితో ఉంటారు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మీరు వృత్తిపరమైన విజయాన్ని పొందవచ్చు. ఆరోగ్యం, ప్రేమ కూడా బాగుంటాయి. మిథున రాశి. మిథున రాశి వారు నవంబర్ నెలలో కెరీర్లో పురోభివృద్ధి చూస్తారు. అయితే ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల ఆర్థిక బడ్జెట్ తయారు చేయండి. ఆరోగ్యం, ప్రేమ, వ్యాపారం మిశ్రమంగా ఉంటాయి. కర్కాటక రాశి. నవంబర్ నెల కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. తల్లిదండ్రులు అండగా ఉంటారు. మీ కెరీర్లో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. వ్యాపార పరంగా మిశ్రమ సమయం ఉంటుంది. సింహరాశి. నవంబర్ నెల సింహరాశి ప్రజలకు అంత బాగా కలిసిరాదు. పనిలో విజయం సాధిస్తారు. అయితే వీరు అడ్డంకులను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఆర్థికంగా హెచ్చుతగ్గులు ఉండవచ్చు. వృత్తిపరమైన విజయం సాధించడంలో ఇబ్బందులు ఉండవచ్చు. కన్యారాశి. నవంబర్ మాసం కన్యారాశికి చాలా బాగుంది. ఈ సమయంలో మీకు అవసరమైన వాటి లభ్యత కూడా ఉంటుంది. మీరు మీ ప్రియమైన వారితో ఉంటారు. ఆరోగ్యం, ప్రేమ, వ్యాపారం, పిల్లలు, ఆర్థిక పరిస్థితి అన్నీ బాగుంటాయి. తులారాశి. నవంబర్లో గ్రహాలు మరియు నక్షత్ర స్థానం తులారాశి ప్రజలకు అనుకూలంగా ఉంటుంది. అందువల్ల ఈ నెలలో మంచి ఫలితాలు లభిస్తాయి. శుభవార్త అందుకునే అవకాశం ఉంది. ప్రియమైన వారి సంఖ్య పెరుగుతుంది. ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి నవంబర్ నెల మిశ్రమంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ భావోద్వేగాలు నియంత్రించాలి. మరియు కోపం తెచ్చుకోవద్దు. నష్టం మీదే అవుతుంది. డబ్బు పరంగా పరిస్థితి అస్థిరంగా ఉంటుంది. వ్యాపార పరిస్థితులు బాగుంటాయి. మీ ప్రేమ, ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ధనుస్సు. ధనుస్సు రాశి వారికి నవంబర్ నెలలో మిశ్రమ ఫలితాలు లభిస్తాయి. అడ్డంకులతో వ్యాపారంలో పురోగతి సాధ్యమవుతుంది. మీరు భూమి, భవనాలు మరియు వాహనాలు కొనుగోలు చేయవచ్చు. డబ్బు వస్తుంది. వ్యాపారంలో ఎలాంటి లాభం ఉండదు. ఇది మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. మకర రాశి. నవంబర్ నెల మకర రాశి వారికి బాగుంటుంది. నెల ప్రారంభంలో మీరు ఉద్యోగంలో ప్రమోషన్ పొందవచ్చు. ఆదాయం పెరుగుతుంది. నెల మధ్యలోనే వ్యాపార విజయాన్ని సాధించవచ్చు. మీరు మీ ప్రియమైన వారి మద్దతును పొందుతారు. కుంభరాశి. నవంబర్ నెల కుంభరాశి ప్రజలకు సంతోషాన్ని అందిస్తుంది. ఈ సమయంలో మీరు శుభ ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబాలు వృద్ధి చెందుతాయి. భౌతిక సుఖాలు పెరిగే సంకేతాలు ఉంటాయి. కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారంలో పురోభివృద్ధి సంకేతాలు కనిపిస్తాయి. మీనరాశి. మీనరాశి వారికి నవంబర్ మాసం మిశ్రమంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే కాలక్రమేణా పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో వేడుకలు ఉండవచ్చు. ప్రేమ, పిల్లలు, వ్యాపారం అన్నీ బాగానే ఉంటాయి.
ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us. Thank you so much.